దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభుయేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభాలను తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, సజీవుడా, సర్వోన్నతుడా, మీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రాలనైనా. ప్రత్యేకంగా రాత్రికాలం అంతా మమ్మల్ని సురక్షితంగా కాపాడి ఉదయకాలం నైనా మీ నామ ధ్యానంలో ఉండడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. వినబోయే వాక్యము ద్వారా మా జీవితాలను బలపరచమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునామంలో మరొకసారి అందరికీ శుభాలను తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అనుదినం మనతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రత్యేకంగా పాపము విషయంలో విశ్వాసిగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క ఆలోచనతో ఉంటారు. అంటే పాపం అనగా ఈ భూమి మీద చాలా రకాల పాపాలు ఉన్నాయి. ఒక రకమైనటువంటి పాపం చేస్తున్న వారు ఇది పాపమో కాదో తెలియదు కానీ ఎదుటివాడు చేసేది ఖచ్చితంగా పాపమని జడ్జి చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా నేను చేసేది కరెక్టే, ఎదుటి వాళ్ళు చేసేది కరెక్ట్ కాదు అనేటువంటి ధోరణిలో ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషి ఆలోచన చేస్తూ ఉంటాడు. కానీ వాక్యం చెప్పేది ఏంటిది అంటే ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆజ్ఞ ఏమిటి అంటే దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చారు. ఆ ఆజ్ఞలను పాటించడం పాపము నుండి వేరవడం. ఆ ఆజ్ఞలలో ఏ ఒక్కటి చెయ్యకపోయినా కూడా దాని నుండి ఆ పాపములో మనం పడిపోయినట్లుగా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియదేవులారా, పాపం ఏం చేస్తూ ఉంటది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనల్ని ఒక తప్పు చేసాం, మనం ఏదైనా ఒక పొరపాటు చేసాం, మనల్ని ఎవరు పట్టిస్తారు అంటే పాపమే పట్టిస్తుంది. పలానోళ్ళ వల్ల నేను దొరికా, పలానోళ్ళ వల్ల దొరికా, వాళ్ళు లేకపోతే నేను దొరకకపోయేటోడినే, నేను దొంగను కాదు దొరను, అట్లా చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మనం చేసిన పాపమే మనలను పట్టించడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది కదా. పాపము చాలా అంటే క్లియర్గా ఉంటుంది అన్నమాట. ఏంటిది అంటే వాని జోలికి రాని వాడికి ఏ ఇబ్బంది కలిగించదు, పాపం జోలికి వెళ్ళని వాళ్ళకి. కానీ ఎవరైతే పాపం జోలికి వెళ్ళి పాపమును ప్రేమిస్తూ ఉంటారో, పాపాన్ని ఇష్టపడతా ఉంటారో వారిని ఖచ్చితంగా కొంతకాలం ఆనందింపజేసిన తరువాత ఆ పాపములో ఆ పాపమే తిరిగి వారిని పట్టించడానికి అవకాశము ఏర్పడతా ఉంటుంది. కాబట్టి పాపము ఈ లోకములో మనిషిని ఒక రకమైనటువంటి చిత్రీకరణ ద్వారా మరి ఎదుటి వారిని గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. ఎదుటి వారిని పాపి అని మనలో ఉన్నటువంటి దానిని మొదట చూసుకోగానే ఎదుటి వారిని తీర్పు తీర్చి వారిని అంచనా వేసి వారిని గురించినటువంటి ప్రకటన చేయడానికి ఇష్టపడతా ఉంటాం. ప్రియదేవులారా, అసలు మనలో ఏం పాపం ఉంది కదా అంటే వాక్యం అంటా ఉన్నది ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నారు. ఇది వాక్యం చెబుతున్నటువంటి సత్యం. కానీ మనం ఏమనుకుంటాము అంటే, నేను కొంతవరకు బాగానే ఉన్నాను, చాలా వరకు బాగానే ఉన్నాను, ఎదుటివారే సరిగా లేరు అనేటువంటి ధోరణిలో ఉంటారు. కానీ వాస్తవికంగా మనం ఆలోచన చేస్తే పాపము అనేది ప్రతి ఒక్క మనిషిని ఏలడానికి ఆలోచన చేస్తూ ఉంది. జాగ్రత్త, యవ్వన కాలంలో ప్రత్యేకంగా వాక్యం అంటా ఉన్నది, యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదురు అని వాక్యం అంటా ఉన్నది. కాబట్టి వాక్యానుసారమైనటువంటి జీవితంలో ఉన్నటువంటి వారు ఆ తొట్టుపాటు వచ్చినప్పుడు వాక్యము ద్వారా మరలా వారిని వారు సరి చేసుకోవడానికి అవకాశం అనేది ఏర్పడతా ఉంటుంది. వాక్యం అంటా ఉన్నది, యవనులు దేవుని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురనగా అది కేవలము దేవుని వాక్యమును జాగ్రత్తగా చూచుకునుట ద్వారా కదా, వాక్యాన్ని చదవడం ద్వారా కదా అని వాక్యము తెలియచేస్తా ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. కాబట్టి వాక్యానుసారమైనటువంటి జీవితము పాపమునకు తావు లేకుండా చేస్తుంది. ఎప్పుడైతే ఎవరి జీవితంలో అయితే దేవుని భయము, భక్తి, వాక్యానుసారమైనటువంటి జీవితము ఉండదో వారు ఆటోమేటిక్గా పాపానికి దాసులై, పాపానికి బానిసలై ఉండేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకు బానిసలు, ఎందుకు దాసులు అంటే, ఒకసారి ఆ పాపం చేయడానికి అలవాటు పడితే అది ఏదైనా కానీ, దొంగతనమో, వ్యభిచారమో, లేకపోతే నరహత్యో, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో, అది ఆ మత్తులోనే ఉండడానికి అవకాశాన్ని కలగజేస్తూ ఉంటుంది. దొంగతనం అనేది భయంకరమైనటువంటి మత్తు, లేదా పాపం అనేది భయంకరమైనటువంటి మత్తుగా పరిగణించబడతా ఉంది. అది చేస్తున్నంతసేపు ఏమీ అనిపించదు, కానీ ఆ పాపము చేసిన తర్వాత వచ్చేటువంటి పరిణామాలను మనం ఆలోచన చేస్తున్నప్పుడు, అరే నేను ఇది చేయకుండా ఉండాల్సింది అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, ఒక వ్యక్తి ఒకరోజు రోడ్డు మీద వెళ్తా ఉన్నాడు, బండి వేసుకొని రోడ్డు మీద వెళ్తా ఉన్నాడు. సడన్ గా ఒక కుక్క అడ్డు వచ్చింది. అదే టైంలో ఇంకొక అతను సైకిల్ మీద వచ్చి రెండు క్లాష్ అయినాయి, రెండు గుద్దుకున్నాయి, ఇద్దరు కింద పడ్డారు. బండి మీద వచ్చిన అతనికి ఆ దెబ్బలు కొంచెం లైట్ గా తగిలాయి. సైకిల్ మీద వచ్చినటువంటి వ్యక్తికి కొంచెం ఎక్కువగా తగిలినాయి. సైకిల్ మీద వచ్చినటువంటి వ్యక్తి ఇతనిని, బండి మీద వచ్చిన వ్యక్తిని నాకు నష్టపరిహారం కట్టించమని అతన్ని దబాయిస్తాడు. అయితే ఆ వ్యక్తి, నేను నష్టపరిహారం ఇవ్వను, నీతో పాటు నేను కూడా కింద పడ్డా కదా, ఇద్దరికి దెబ్బలు తగిలినాయి అని చెప్పేసి నువ్వేం చేసుకుంటావో చేసుకో అంటే సైకిల్ మీద వచ్చినటువంటి వ్యక్తి కోర్టులో కేసేస్తాడు. అతని మీద కేసు పెట్టి కోర్టుకి ఈడుస్తాడు. ప్రియమైన బిడ్డలారా, కోర్టుకి ఈడ్చిన తర్వాత లాయర్ గారు జడ్జి గారి సమక్షంలో ఇరు వ్యక్తులను ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, అసలు ఏం జరిగింది అని. ఆ స్కూటర్ మీద వచ్చినటువంటి వ్యక్తిని, టూ వీలర్ మీద వచ్చిన వ్యక్తిని, అదేవిధంగా సైకిల్ మీద వచ్చినటువంటి వ్యక్తిని అడుగుతారు. అడిగినప్పుడు బండి మీద వచ్చినటువంటి వ్యక్తి సమాధానం చెప్తా ఉంటాడు. ఏమని అంటే, అయ్యా కుక్క అడ్డొచ్చింది, అదే టైంలో ఈయన నేను సడన్ గా బ్రేక్ వేయడం వలన సైకిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి వచ్చి నన్ను గుద్దాడు, ఇద్దరం కింద పడ్డాం, ఇద్దరికి దెబ్బలు తగిలినాయి అని అంటే, సరే అని సైకిల్ మీద వచ్చినటువంటి వ్యక్తిని మరలా లాయర్ క్రాస్ ఎగ్జామిన్ చేస్తూ ఉంటాడు. మరలా అతన్ని అడుగుతూ ఉంటాడు. అడుగుతూ, అయ్యా ఏంటి మీ ప్రాబ్లం, ఎందుకు ఇతని మీద కేసు పెట్టారు అని అడిగితే, ఇతని వలన యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ వలన నా చేతిని పూర్తిగా పైకెత్తలేకపోతా ఉన్నాను, నా చేతికి భయంకరమైన డ్యామేజ్ జరిగింది అని చెప్తాడు. ఆహా అవునా అని చెప్పేసి అడిగి, ఇప్పుడు ఎంతవరకు మీ చెయ్యి ఎత్తగలుగుతున్నారు అని అంటే, కష్టం మీద కొంచెం వరకు ఎత్తి, అయ్యా ఇంతకంటే ఎక్కువ ఎత్తలేకపోతున్నాను, బాగా గాయమైంది, దెబ్బ తగిలింది అని చెప్తాడు అతను. అవునా సరేలే అని చెప్పేసి ఇతని దగ్గరకు వచ్చి మరలా, అయ్యా ఎందుకు మరి అంత భయంకరమైన యాక్సిడెంట్ జరిగినప్పుడు నువ్వు ఎందుకు అతనికి నష్టపరిహారం చెల్లించలేదు అని అంటే, అయ్యా అతనికి ఏమీ అంత దెబ్బలు తగలలేదు అని చెప్పేసి అంటే, మరలా సైకిల్ మీద వచ్చినటువంటి వ్యక్తి దగ్గరకు వెళ్ళి కొన్ని ప్రశ్నలు అడుగుతూ అడుగుతూ అడుగుతూ, ఇప్పుడు ఎంతవరకు ఎత్తగలరయ్యా చెయ్యి మళ్ళీ ఒకసారి చూపియండి అంటే, కష్టం మీద కొంత ఎత్తుతాడు. సరే, యాక్సిడెంట్కి ముందు ఎంత ఎత్తు వరకు ఎత్తగలిగారు అని అన్నప్పుడు సంతోషంతో మనోడు ఆ ప్రశ్నను అర్థం చేసుకోకుండా అదే చేతిని గబాల్న చాలా పైకెత్తి, అయ్యా నాకు యాక్సిడెంట్ అవ్వకముందు ఎంత ఎత్తు ఎత్తేవాడిని ఇప్పుడు ఎత్తలేకపోతున్నానని చెప్పడం జరుగుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, అతడు మోసపూరితముగా డబ్బులు సంపాదించాలని అతడు ఆలోచన చేసి ఎదుటి వారి దగ్గర డబ్బులు అప్పనంగా లాగాలనేటువంటి ఆలోచనతోటి అతడు ఆలోచన చేసి చెప్పినటువంటి అబద్ధపు సమాధానం వలన ప్రియదేవులారా అతడు కోర్టులో దొరికిపోవడం, లాయర్ గారు నవ్వుతా ఉంటాడు అనమాట. అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత ఎంతవరకు ఎత్తుతున్నావు అన్నప్పుడు కష్టం మీద కొంచెం ఎత్తి వెంటనే ప్రశ్న అడిగి యాక్సిడెంట్ కంటే ముందు ఎంత ఎత్తి ఎత్తగలిగారు అన్నప్పుడు పూర్తిగా చెయ్యి పైకి లేపడం, పైకి లేపి చూపించడం జరుగుతుంది. ప్రియదేవులారా, మన పాపము మనల్ని ఏదో ఒక రోజు ఖచ్చితంగా పట్టిస్తుంది. కొంతకాలం హ్యాపీగా ఉండొచ్చేమో, కొంతకాలం సంతోషంగా ఉండొచ్చేమో, కొంతకాలం సరదాగా అనిపించచ్చేమో, కానీ ప్రియదేవులారా పాపము ఖచ్చితంగా పట్టించి తీరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాపానికి దూరంగా ఉండండి, పాపమును ద్వేషించండి. పాపము చేయడానికి వచ్చిన ప్రతి అవకాశాన్ని మీరు వదులుకోవడానికి ప్రయత్నం చేస్తే మీరు మరొక యోసేపు కాగలుగుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటున్నాను ఈ మాట అంటే, యోసేపు గారు కూడా పాపము చేయడానికి ఎవరు లేరు, స్త్రీ ప్రేరేపించింది, అయినా కూడా అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయినటువంటి సందర్భం. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, అవకాశాల కోసం, పాపం చేయడానికి అవకాశాల కోసం ఎదురు చూసేవారు ఉన్నారు.
వాక్యం అంటా ఉంది, అవకాశాన్ని, పాపం చేయడానికి వచ్చిన అవకాశాన్ని ఎవరైతే వదులుకుంటారో వారే నిజమైనటువంటి విశ్వాసులు. దేవునికి స్తోత్రం. అలా పాపం చేయడానికి వచ్చిన అవకాశాన్ని ఒకవేళ నీవు వదులుకున్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతా ఉన్నాడు. ఒకవేళ నాకు ఇదే సంతోషంగా ఉందని నువ్వు అనుకుంటే కనుక జాగ్రత్త, ఆ పాపమే ఏదో ఒక రోజు నిన్ను పట్టించి దోషిగా నిలబెడతా ఉంది. కాబట్టి అనుదిన మన జీవితంలో ఏదైనా పాపము చేయడానికి అవకాశం దొరికినప్పుడు జాగ్రత్త, పాపము నుండి దూరముగా తొలగిపోవడానికి ప్రయత్నం చేయండి. అది మనకు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. అలాంటి ఆశీర్వాదములతో దేవుడు ఈ దినం మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, దయామయుడైన తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమిచ్చిన ఈ మాటలను బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. పాపము చేయడానికి సాతానుడు మరియు లోకము మాకు అనుగ్రహిస్తున్న ప్రతి అవకాశాన్ని మేము ఎప్పుడైతే కాలదన్నుకొని నైనా ఆ అవకాశాన్ని నైనా ఇదిగో ప్రభా తులనాడి పాపము చేయకుండా ఉండడానికి ప్రయత్నిస్తామో మీ ఆశీర్వాదం మాకు తోడుగా ఉంటుంది. కాబట్టి ఒకవేళ మా అంతటా మేము ప్రభా పాపము నుండి వైదొలగలేకపోతున్నామేమో, అలాంటి సందర్భాలు మాకు ఏర్పడినప్పుడు ప్రభా మేము పాపంలో పడిపోకుండా మీరే మీ హస్తమును మాకు తోడుగా నాయన సహాయకరంగా ఉంచి మమ్మలను ఆ పరిస్థితుల నుంచి బయటకు తీసుకువచ్చి మీరే మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము దేవుడు మనందరికీ తోడయుంచి కాపాడునుగాక. ఆమేన్.